Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి మా కోడి పిల్లలు అయితే ఇది రెండో నెల. ఇది చూడండి ఎంత పెద్దవైతే అయినాయి, చక్కగా గ్రోత్ బాగుంది. నెక్స్ట్ ఇదిగోండి ఇవైతే 1 మంత్ బేబీస్, ఇవి కూడా చక్కగా గ్రోత్ బాగుందన్నమాట. ఇవి బాగున్నాయి. ఇది ఆ కోడిపిల్ల పెద్ద కోడిపిల్లతో తగాదాడి ఆ కాలు అయితే నొప్పి చేసి అది ఈరోజు అట్లా ములగడ తీసుకుందనమాట. ఇగో దీన్ని తగాదలు ఎక్కువ ఒకదానికొకదానికి. ఇగో టమోటాలు తాబేలుకి పెట్టిన కాడి నుంచి కోడి పిల్లలన్నీ తాబేలు టమోటాల కోసం వస్తాయి అన్నమాట. కోళ్ళతో ఉంటే సందడి సందడిగా భలేగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. ఇదిగోండి ఈ తల్లి చచ్చిపోయింది కదండి, 3 పిల్లల్ని అయితే చూపించాం కదా, ఆ పిల్లలు అనమాట ఇవి. చాలా గ్రోత్ బాగుంది వాటికి కూడాను. సరే ఓకే, బాయ్ ఫ్రెండ్స్.